சிவாலம் ஏதோ செப்பண்டி சார் அது மரம் के लिए मिल लो आगे ले लो आगे लेके देखिए देखिए ये और अंदर ले लो कुछ ऐसा नहीं है मैं नहीं जानता थोड़ा बाहर से हां ప్రొదుటూ నియోజకవర్గ క్రీడాకారులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు ప్రతి క్రీడాకారునికి ఆల్ ది బెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సరికొత్త పంతాల్లో ఆలోచన చేసి చదువుకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనో చదువుతో పాటు క్రీడలకు కూడా ఎంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది అని దాని ఆవశ్యకతను పిల్లలకు చెప్పడానికి పిల్లలను ప్రోత్సహించడానికి పెద్దలకు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడుగాం ఆంధ్ర అనే టైటిల్ పేరుతో ఈ రాష్ట్రంలో క్రీడోత్సవాలు నిర్వహిస్తూ ఉంది క్రీడా సంబరాలను నిర్వహిస్తూ ఉంది కోట్ల రూపాయలు ఖర్చు చేసి గతంలో ఏ ప్రభుత్వాలు కూడా పిల్లల గురించి కానీ పిల్లల విద్య గురించి కానీ వారి క్రీడల గురించి కానీ వారి ఆరోగ్యాన్ని గురించి కానీ ఏ ప్రభుత్వం ఆలోచించేయలే సత్యం గత పాలకులు రాజకీయాలు చేసినారే తప్ప ప్రజలకు సేవ చేయలే సాంప్రదాయబద్ధంగా కొన్ని పనులు నిర్వహించినారే తప్ప సరికొత్త ఫలితాల సంస్కరణలు అయితే తీసుకురాలేకపోయినారు అది ఓ యువకుడు తీసుకురాగలిగినందుకు చాలా గర్వపడుతూ ఉన్నాం ఆ యువకుడే జగన్మోహన్ రెడ్డి కావడం ఆయన పార్టీలో మేము కొనసాగడం మనస్ఫూర్తిగా మేము గర్వపడతా ఉన్నాం సంతోషపడతా ఉన్నాం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం మాట్లాడాల్సి ఉంది కాబట్టి దీని గురించే మాట్లాడతాం ఎంత ప్రయోజనం ఉందో ఒకసారి ఆలోచన చేయండి మీరే ఇంతకుముందు హురేగానే క్రీడల గురించి ఆలోచన చేసిన అవకాశమే లేదు సరే విద్యకే సరైన ప్రాధాన్యత ఇవ్వలే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యకు ప్రాధాన్యత ఇచ్చి నాడు నేడు మనబడి వచ్చింది అమ్మఒడి వచ్చింది ఇంగ్లీష్ మీడియం వచ్చింది డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చింది పిల్లల ఆరోగ్యానికి జాగ్రత్తలు తీసుకున్నారు వాళ్ళ పోషక విలువల ఆహారానికి జాగ్రత్తలు తీసుకున్నారు చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలి రెండు కళ్ళ లాంటివి విద్యార్థిని విద్యార్థులకు క్రీడల వలన శారీరక దారుద్యంతో పాటు మానసిక దృఢత్వం కూడా వస్తుంది మానసిక నిగ్రహం కూడా వస్తుంది తెలుపు ఓటలు సమానంగా స్వీకరించగలిగినటువంటి నైజం ఆటలల్లో మాత్రమే ఉంటుంది మరి ఎక్కడ ఉండదు అది చిన్నప్పటి నుంచి మన పిల్లలకు ఇక్కడి నుంచే మనం దాన్ని డెవలప్ చేయాలి తెలుపునైనా ఓటమైనా సమానంగా స్వీకరించగలిగిన స్థితి ఓడిపోయిన వారు గెలిచిన వారిని అభినందించే సంస్కారము తిరిగి మళ్ళీ ఆ విజయాన్ని అందుకునే దానికోసం చేసే ప్రయత్నము మానసిక నిగ్రహము పట్టుదల మన పిల్లలకు ఇప్పటి నుంచే మనం నేర్పించాలి అది ఎక్కడ దొరుకుతుంది అంటే మైదానంలో దొరుకుతుంది ఎక్కడ దొరకదు ఈ ప్రపంచంలో ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి విశేషాలన్నీ కూడా ఒక విద్యార్థిని విద్యార్థులకు ఒక యువకులకు కావాల్సినటువంటి మానసిక దృఢత్వం స్ఫూర్తిదాయకమైన అంశాలన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి అంటే మైదానంలో దొరుకుతాయి మరి ఎక్కడ ఎన్ని కోట్లు పెట్టుకునే ఖర్చు చేసినా కూడా అవి అమ్మితే దొరికేది కాదు అందుకే పిల్లలను వాడికి ఎంత బాగా పంపుతారో తప్పనిసరిగా మైదానానికి కూడా పంపాల్సిన బాధ్యత ఉంది మేము చదివేటప్పుడు పిల్లప్పుడు కూడా మా తల్లిదండ్రులు కానీ మా గ్రాండ్ ఫాదర్ కానీ స్కూలుకు పోకపోతే రెండు దెబ్బలు కొట్టేవాళ్ళు ఏమో మైదానానికి పోకపోతే నాలుగు దెబ్బలు కొట్టేవాడు మా అయితే నాలుగు దెబ్బలు కొట్టేవాడు మాయబా ఖచ్చితంగా గ్రౌండ్ పోవాల్సిందే మేము పిల్లప్పుడు పల్లెలో ప్రతిరోజు మేము ఆ ఆట పోటీలు కానీ ఏమైతే ఉన్నాయో అన్ని దినచర్యలో భాగంగా మేము పాల్గొనాల్సిందే కబడ్డీ కానీ పరిగెత్తేది కానీ ఖోఖో కానీ ఆ పల్లె గ్రామీణ ప్రాంతాలే ఆటలు ఏమైతే ఉన్నాయో ఆటలను కానీ ఈత కానీ చెట్లు ఎక్కడం కానీ బొంగరాలు కానీ ఏలుగుళ్ళు కానీ అన్నీ సర్వము గ్రామీణ ప్రాంతాల్లో ఆడే ఆటలు అన్నీ కూడా వయస్సును బట్టి అన్నీ కూడా ఆడిపించేవాళ్ళు అందుకే మేము మేము శారీరకంగా మేము మానసికంగా మేము దృఢతంగా ఉంటాం ఏదైనా కష్టం వచ్చినా ఆ కష్టాన్ని ఎదుర్కోవడానికి కావాల్సిన సంసిద్ధంగా మేము ఉంటాం సుకుమారంగా పెరిగి మైదానం లేకపోయిన పిల్లోడు పదవి ఏ కష్టం వచ్చినా కానీ ఏ సమస్య అనే జీవితంలో ఎదురైనా కానీ అతలాకుతల్యే పరిస్థితి ఉంటుంది ఇవన్నీ కూడా పెద్దలు గ్రహించాల్సిన అవసరం ఉంది పిల్లలు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది పిల్లలు బాగా గ్రౌండ్లో పోయి ఆడుకుంటే చదువులో మార్కు తక్కువ వస్తే నువ్వు ఎందుకు తరంగా అవలేని ఎందుకు తరంగాడు ఎందుకు చదువుకుంటేనే ధర అవుతాడు చదువులో నాలుగు మార్కులు తక్కువ వచ్చి ఆటల్లో నాలుగు కప్పులు ఎక్కువ వస్తే తరంగాడంటే మీరు ఏం నేర్పిస్తున్నారు పిల్లలకు తప్పనిసరిగా ఆట పోటీలలో కూడా మైదానంలో ఎవడైతే ఉన్నతమైన స్థితిలో ఉంటాడో ఆ పిల్లవాడు ఆ పిల్ల కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ తప్పకుండా మీ కుటుంబానికి పనికొస్తారు వాళ్ళకు వాళ్ళు పనికొస్తారు ముఖ్యంగా ఈ దేశానికి పనికి వస్తారు ఆ పిల్లలు ఈ దేశ గౌరవాన్ని పెంచడానికి పనికొస్తారు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సరిదిద్దుకోగలుగుతారు కాబట్టి ప్రతి తల్లిదండ్రులకు మీ బిడ్డ రాసి మనలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు చదువుకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో క్రీడలకు ఎంత ప్రాధాన్యత దయచేసి మీ పిల్లలను అటువైపు ప్రోత్సహించండి క్రీడల్లో ఎవరైతే రాణిస్తారో అటువంటి వాళ్ళ యొక్క జీవిత విశేషాలు కూడా మీరు గమనించండి ఉన్నత శిఖరాలను నిర్వహించినారు చదువుకుంటే పిల్లలు కూడా స్పోర్ట్స్ కోటలో కొన్ని చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి ఎక్కువ మార్కులు వచ్చిన వానికంటే కూడా వానికంటే చాలా తక్కువ మార్కులు వచ్చినా కూడా క్రీడల్లో సరైనటువంటి ప్రోత్సాహం ఉండి సర్టిఫికేట్ ఉండే వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ కాబట్టి పిల్లల భవిష్యత్తుకు బంగారు బారేసేదానికి కూడా క్రీడలు ఉపయోగపడుతుంది ఇవన్నీ ఆలోచన చేసే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో సరికొత్త విధానానికి సంస్కరణకు శ్రీకారం అందిస్తున్నాడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటా ఉంటా నేను ఎప్పుడు ఎన్నోసార్లు చెప్తా ఉంటా ఏ గ్రౌండ్ అయితే మనం ఉండామో ఈ గ్రౌండ్ ఒకప్పుడు ఎందుకు తరంగా కూడా నిరుపయోగం చేసి పెట్టినారు గుంతలతోనూ నీ నీ నీళ్లతోనూ పిల్లలు ఆడుకునే పరిస్థితులు లేదు ఈరోజు పిల్లలు ఆడుకుంటున్నారు గత కొన్ని సంవత్సరాలుగా ఆరు రెండు సంవత్సరాలుగా అంటే ఈరోజు ప్రభుత్వం ఇక్కడ ఆటపోటు నిర్వహిస్తానంటే అక్షరాల అది నేను ఎప్పుడూ ఆరు సంవత్సరాల కిందట మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ గ్రౌండ్ పరిస్థితి చూసి పిల్లలు పెద్దలు నా దృష్టికి తెస్తే యాభై లక్షల రూపాయలు నా సొంత డబ్బు పెట్టి ఈ గ్రౌండ్ను తయారు చేశాను నేను యాభై లక్షలు పెట్టి దాదాపు పదహైదు వందల ట్రిప్పులు ట్రాక్టర్ల మట్టిదొల్లాం ఇక్కడికి దువ్వూరు నుంచి పదహైదు వందల ట్రాక్టర్ల మట్టిదొల్లాం నేను ఎత్తు చేసేదానికి ఇక్కడ ఉండే పీఈటి మాస్టర్లు అందరికీ తెలుసు ఇక్కడ వాకర్స్కి అందరికీ తెలుసు రెండు వేల పదహారు సంవత్సరం పదహైదు సంవత్సరం ఆ ప్రాంతంలోనే యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రౌండ్ను ఈ స్థితికి తెచ్చినాం కారణం నా ఊర్లో ఉండే పిల్లలు ఆడుకునే దానికి మంచి మైదానం ఉండాలా ఆ మైదానంలో వాళ్ళు కావాలా క్రీడల్లో వారు ఉత్తీర్ణత సాధించాలా ఎదగాలన్నదే నా లక్ష్యం ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తాను రొద్దుటూరు పట్టణం ఖచ్చితంగా నూటికి నూట ఒక శాతం నేను ఆశిస్తాను ఏదంటే క్రీడాకారులను ఉత్పత్తి చేసే కర్మాగారంగా వారు కోరుకుంటారా తల్లి నేను క్రీడాకారులను ఉత్పత్తి చేసే కర్మాగారం నా ఊరు కావాలని చెప్పి నేను కోరుకుంటాను ప్రొద్దుటూరు కావాలని చెప్పి ఆ దిశగానే నా పిల్లలు కూడా ముందు ప్రయాణం చేయాలా మా ప్రభుత్వం కూడా అందుకు సహకరిస్తుంది ముఖ్యంగా పర్సనల్గా ఎమ్మెల్యేగా నేను మాత్రం మా పిల్లలకు వ్యక్తిగతంగా కూడా ఎంత దూరం ప్రోత్సహించాలో ఎంత సహాయం చేయాలో చేస్తాం ఈ ఎన్నికల తర్వాత కూడా పొద్దుటూరు పట్టణ ప్రజలకు మాట ఇస్తూ ఉన్నా ఈరోజు క్రీడాకారులందరికీ క్రీడాకారుల వైపు నుంచి గ్రౌండ్లో మైదానం ఉండి నా పిల్లలకు మనస్ఫూర్తిగా మాట ఇస్తూ ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే కాగలిగిన తర్వాత ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో సంవత్సరం వచ్చేనాటికి ఈ ప్రొద్దుల్లో అద్భుతమైనటువంటి ఒక క్రీడలకు సంబంధించినటువంటి ఏమంటారు స్టేడియం నిర్మించి పిల్లలకు అందిస్తాను నూటికి నూట ఒక్క శాతం ఈ ఊర్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచ్చే నాటికి మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి స్టేడియం ఒకటి నిర్మించి పిల్లలకు కానుకగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తూ ఈరోజు ఆడదాం ఆంధ్ర అనే ఆటలతో ప్రారంభమై ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఈ క్రీడలు ముగుస్తాయి ఫిబ్రవరి తొమ్మిది ఫిబ్రవరి పది నుంచి రాజకీయ క్రీడ ప్రారంభమవుతుంది ఈ క్రీడ ఈ క్రీడల్లోనూ జగనే గెలుస్తాడు ఆ క్రీడల్లోనూ జగనే గెలుస్తాడు ఆల్ ది బెస్ట్ జగన్ ఆల్ ది బెస్ట్ క్రీడాకారులు